మా ముందు మహిళలు రండి, మహిళలు దయచేసి. మా కింద చేతులు పెట్టండి, ప్లేట్ కొద్దిగా ఉన్నాయి, క్లే కింద చేతులు పెట్టండి. మా నెమ్మది నెమ్మది నెమ్మదిగా రండి, నెమ్మదిగా రండి. ఎనభై తొమ్మిది వారాలుగా తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో వలవల బాబ్జీ గారి సారథ్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే
బాబ్జీ గారి నాయకత్వం, బాబ్జీ గారి నాయకత్వం, బొలిశెట్టి గారి నాయకత్వం, బొలిశెట్టి గారి నాయకత్వం, కూటమి నాయకుల ఐక్యత, కూటమి
ఉంది. దీనికి రోజు.
మరి ఈరోజు అన్నా క్యాంటీన్ దగ్గర మరి ఈ యొక్క కార్యక్రమంకి అధ్యక్షత వహించిన మిత్రుడు తాడేపల్లి నియోజకవర్గ తెలుగుదేశం అధ్యక్షులు మరి ములల మల్లికార్జునరావు, అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన మన తాడేపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు తమ్ముడు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న పెద్దలు మరి వెంకట్రావు గారు, పాలూరు వెంకటేశ్వరరావు గారు, రవికుమార్ గారు, మరి మిగతా తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఇందాక మన బీజే తెలుగుదేశం కార్యకర్త మారుతూ చెప్పారు, ఎందుకంటే ఎనభై తొమ్మిది వారాలు అన్న సంతర్పణ చేయడం అంటే మాటలు కాదు, అదొక కఠోరమైన దీక్షతో, ఒక కట్టుబాటుతో మరి ఆ పార్టీ మీద నమ్మకం, ప్రజలకి అన్నదానం అంటే చేయాల కోరిక ఉన్న ఆ వ్యక్తి మరి బాబ్జీ గారు. ఎందుకంటే బాబ్జీ గారు నిజంగా జీరో నుంచి తెలుగుదేశం పార్టీకి వందకి తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి బాబ్జీ ఈ తాడేపల్లి నియోజకవర్గంలో. ఎందుకంటే తాడేపల్లి నియోజకవర్గంలో మరి అంత ముందున్న వ్యక్తులు పార్టీని వదిలేస్తే పార్టీ ఎటువంటి పరిస్థితుల్లో గాలిలో తిరిగి ఉద్యాపంలాగా ఉన్న రోజుల్లో మరి ఆయన ఈ యొక్క తెలుగుదేశం నియోజకవర్గ తాడేపల్లి నియోజకవర్గాన్ని తెలుగుదేశం ఇన్ఛార్జిగా ఆయన పార్టీ ప్రకటించిన తర్వాత ఆ పార్టీ ఎన్నో కార్యక్రమం చేస్తూ మరి ఎన్నో సొంత రూపాయలు ఖర్చు పెట్టి ఆయన పార్టీని మళ్ళీ బతికించుకుని కార్యకర్తలకు ధైర్యం చెప్పి మరి అది ఈరోజు మనం చూస్తున్నాం. ఎందుకంటే అతను అడిగింది కూడా నిజంగా మరి అది కూడా న్యాయమే. మరి అంటే అలా రకంగా అభిమానం చూరగొన్న వ్యక్తి బాబ్జీ. మరి ఆయన చేతులకు ఎనభై తొమ్మిది వారాల నుంచి జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమం. అన్నదానం అంటే భగవంతుడు చెప్పాడు, మా మాధవ సేవ కంటే మానవ సేవ గొప్పదని. అలా అన్నిటికంటే అన్నదానం గొప్పది, విద్యాదానం, అన్నదానం. ఆ రకంగా ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు, ఇటు ఎమ్మెల్యే గారిని ఇటు నన్ను కూడా కేకేసి ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మేము బాబ్జీ గారికి ఎప్పుడూ రుణపడి ఉంటాం. ఏదైనా ఈ అన్నదానం నిరాకరణ చేస్తున్నందుకు ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా ఈ అన్నదాన్ని అఫీషియల్ చేసి మళ్ళీ పునః ప్రారంభించి దీన్ని నిధులు ఇచ్చి మరి నిరంతరంగా ఈ అన్నా క్యాంటీన్లు నడిచే విధంగా ఒక ప్రణాళిక రచిస్తున్నారు. కాబట్టి త్వరలోనే అయ్యి మరి ప్రజలకు అందుబాటులోకి రావటం, మరి ఇదివరకు పూర్వం ఏ రకంగా జరిగిందో పద్నాలుగు పంతొమ్మిదిలో అన్నా క్యాంటీన్లు ఆ రకంగా మళ్ళీ ఇప్పుడు జరుగుద్ది. ఏదేమైనా ఈ కార్యక్రమం చేసిన ఈ తొంభై వారాలు ఎనభై తొమ్మిది వారాలు ఉన్న మరి దాతలు ముప్పై మంది కాదు నలభై మంది చేసిన బాబ్జీ గారికి వారికి ఆ భగవంతుడు వారిని దీవించాలి, అలా అందరికి మంచి జరగాలి. అందుకే అందరికీ కూడా పేరు పేరున మరి హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ అన్న క్యాంటీన్ ప్రారంభించి మరి వేళ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులుగా విచ్చేసిన నా మిత్రులు తాడేపల్లిగూడెం పెద్ద మెజార్టీతోటి మరి శాసనసభకు ఎన్నికైన శాసనసభ్యులు నా మిత్రులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, అలాగే తాడేపల్లిగూడెం నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అయిన ఈతకోట తాతాజీ గారు, అలాగే మిత్రులు కిలపర్తి వెంకట్రావు గారు, పరిమి రవికుమార్ గారు, అలాగే మా బావగారు పాలూరు వెంకటేశ్వరరావు గారు, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ నాయకులు, ఉమ్మడి మరి పార్టీ నాయకులైన అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి విచ్చేసిన సోదరీమణులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమం ఎంతగా దిగ్విజయం కావడానికి మరి మీ అందరి సహకారం కూడా పూర్తిగా ప్రతి వారం ఇక్కడికి వచ్చి నాయకులందరూ ఈ కార్యక్రమాన్ని ఒక పండుగ వాతావరణంగా మరి చేయడం, మరి ఇలాంటి చక్కటి కార్యక్రమం మరి మన ప్రభుత్వం వచ్చేదాకా మనం చేస్తానన్నాం. ఆ ప్రకారంగా మన ప్రభుత్వం వచ్చింది. అయితే మీ అందరికీ తెలుసు, మరి ఫండ్స్ అన్ని కూడా ఖాళీ చేసేసి ఎక్కడా ఒక రూపాయి ఉన్న పరిస్థితి లేకోకుండా ఊడ్చిపెట్టి అప్పులు మాత్రం మిగిల్చి వెళ్ళిపోయిన ప్రభుత్వం. ఈవేళ నూట ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు దీనికి అవుతా ఉంటే అన్నా క్యాంటీన్కి, దానికి కూడా కొంత టైం తీసుకుందాం అని చెప్పి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రకటించడం జరిగింది. ఆయన ఈ అన్నా క్యాంటీన్లు ప్రారంభించే రోజు దాకా మనం ఈ కార్యక్రమం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, ఈవేళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు మా శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారికి, అలాగే ఈతకోట తాతాజీ గారికి, ఇక్కడికి విచ్చేసిన ఉమ్మడి మరి కూటమి నాయకులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఇక్కడ మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇప్పుడు మన
ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మిత్రులు సోదరులు వరవల మల్లికార్జునరావు గారు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మా అన్నయ్య ఈతకోట తాతాజీ గారు బీజేపీ ఇన్ఛార్జ్, ఈ కార్యక్రమాన్ని విచ్చేసిన పెద్దలందరికీ, మరి కిలిపతి వెంకట్రావు గారు, రవికుమార్ గారు, వత్తనపల్లి కాశీ గారు, అలాగే బీజేపీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలు, కూటమి నాయకులందరికీ కూడా ఉదయపూర్వ నమస్కారం. మరి ఈ అన్నా క్యాంటీన్ అనేది రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి మానస పుత్రిక. దీన్ని పేదలు అందరూ ఆకలి తీర్చాలని ఒక మంచి ఉద్దేశంతో పెడితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వెంటనే ఈ యొక్క భవనాలు కూడా వేరే రకంగా మార్చేసి మరి అన్నా క్యాంటీన్లు అన్నీ కూడా మన మన ప్రభుత్వంలో అప్పుడు చేసినవే. ఈరోజు మరి ఎనభై తొమ్మిది వారాలుగా నా మిత్రుడు వలవల మల్లికార్జునరావు ఈ కార్యక్రమం చేపట్టి దీన్ని కొంతమంది సహకరించినప్పుడు కూడా మేజర్ పాత్ర తను తీసుకుని మరి ఈ అన్న కార్యక్రమానికి ఇది యొక్క అన్నదానాన్ని చేపట్టినందుకు మరి నేను అభినందన తెలియజేసుకుంటూ, మనం వచ్చి వెళ్ళిపోవడం కంటే కూడా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ వీక్ ఈ అన్న ఈ అన్నదాన కార్యక్రమాన్ని నాకు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటూ, దానికి నెక్స్ట్ వీకే కాదు రాబోయే రోజుల్లో ప్రభుత్వం పెట్టేంత వరకు కూడా ఈ మీరు చేసే ప్రతి కార్యక్రమంలో కూడా మన భాగస్వాములు ప్రభుత్వంలోనే కాదు సేవలో కూడా మేమందరం కూడా భాగస్వాములమే. కాబట్టి తప్పకుండా ఎన్ని వారాలైతే అన్ని వారాలు కూడా మేమందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మిగిలిన రోజులు ప్రభుత్వం పెట్టాలని కోరుకుందాం. ఒకవేళ ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి మీ అందరికి తెలుసు కాబట్టి మరి రాబోయే అన్ని రోజులు జాయిన్ అయినందుకు బాధ్యత సహకారంగా మేమంతా కూడా ఉంటాం. నెక్స్ట్ వీక్ నా పేరు తొంభై వారం బురద శ్రీనివాస్ పేరు మీద మీరు అవకాశం ఇవ్వాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నా. ఆ తర్వాత అన్ని వారాలు మీరు పెట్టినా ఒకవేళ ఎవరు డోనర్ దొరకకపోతే నా పేరు రాసుకోండి, అన్ని వారాలు నేను పెడతానని కూడా తెలియజేస్తున్నాను. Thank you.